To our channel Maata Muchata. Tollywood heroine Sai Pallavi గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. వరుస సినిమాలతో బాగా బిజీగా ఉంది ఈ అమ్మడు. ఇక నటి సాయి పల్లవికి పూజా కన్నన్ అనే చెల్లెలున్న విషయం అందరికీ తెలిసిందే. ఆమె కూడా ఒక సినిమాలో హీరోయిన్గా నటించింది. ఇక కొన్ని నెలల క్రిందట నటి పూజా కన్నన్ నిశ్చితార్థం వేడుక చాలా ఘనంగా జరిగింది. ఇప్పుడు తాజాగా పూజా కన్నన్ పెళ్లి పీటలెక్కేసింది. ఈరోజు ఆమె వివాహం కోటగిరిలో పడుకర్ కుల పద్ధతిలో జరిగింది. సాయి పల్లవి దగ్గరుండి తన చెల్లెల పెళ్లిని చాలా ఘనంగా నిర్వహించింది. పూజా కన్నన్ తన చిరకాల ప్రియుడు వినీత్ను పెళ్లి చేసుకుంది. కాగా ఈ జంట పెళ్లి ఫోటోలు ప్రస్తుతం ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయనే చెప్పాలి. నటి సాయి పల్లవి స్వస్థలం ఊటీ సమీపంలోని కోటగిరి. ఆమె అంతా కోయంబత్తూరులోనే చదివింది. కర్తి, మారి టు, ఎన్జీకే వంటి తమిళ సినిమాల్లో నటించి ప్రముఖ నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం నటి సాయి పల్లవి ప్రధాన పాత్రలో అమరన్ అనే తమిళ సినిమా చేస్తుంది. ఇక అలాగే తెలుగులో నాగచైతన్యతో కలిసి తండేల్ అనే సినిమాలో నటిస్తుంది. ఇవి కాకుండా బాలీవుడ్లో రామాయణం ఆధారంగా తెరకెక్కుతున్న పురాణ చారిత్రక సినిమాలో సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తుంది. ఇందులో రాముడిగా రణబీర్ కపూర్, అతని సరసన సీతగా సాయి పల్లవి నటిస్తున్నారు. మరి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నటి సాయి పల్లవి చెల్లెలు పూజా కన్నన్ పెళ్లి ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలాగే ఈ నూతన దంపతులకు మీ తరపున విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.